ఈ నెల పదహారవ తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సత్తుపల్లి పట్టణం కాకర్లపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కుమ్మర శాలివాహన ప్రజాపతి వనభోజన కార్యక్రమానికి ఇక్కడ కాకర్లపల్లి గ్రామంలో ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
కొత్త ఒరవడితో కె చందు గారి, కొలిచలం పూర్ణచంద్రరావు గారి ఆశీస్సులతో వారు క్రియేట్ చేసిన KSP గ్రూప్ నుండి ఈ సంవత్సరం ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ సంవత్సరం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కుల బంధువులంతా కూడా మా ఆతిథ్యాన్ని స్వీకరించి అందరూ రావాల్సిందిగా అన్ని మండలాల నుంచి, అన్ని రెండు జిల్లాల నుంచి రావాల్సిందిగా కోరుతూ.
కాదండి.
నా పేరు రామకృష్ణ పాటిబండ్ల, మాది సత్తుపల్లి. ఇక్కడ జరిగే సత్తుపల్లి మండల కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం కుమ్మర శాలివాహన ప్రజాపతి మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా KSP గ్రూప్ నుంచి జరగబోయే ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నామండి మా సత్తుపల్లి మండల తరపు నుంచి. ఇక్కడ మామూలుగా ప్రతి సంవత్సరం మేము కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం జరుపుకుంటాం. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడాను, పన్నెండు పన్నెండు అప్పటి నుంచి కూడాను. అదే క్రమంలో ఈ సంవత్సరం మాకు మన KSP మన కొలిచలం పూర్ణచంద్రరావు గారు కువైట్ వారు మాతో కలవటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వారు మాతో కలిసి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం మీతో మేము చేయాలనుకుంటున్నామని అనడం, అయితే మేము కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం చేద్దామని మేము అనడం, సరే అయితే ఇంకా బాగుంటుంది కదా ఇద్దరం కలిసి చేద్దామని అనుకొని ఇంత పెద్ద కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఖచ్చితంగా నవులూరు సూర్యచంద్ర గారు మన తోటలోనే పెడదామనడం, దానికి అందరూ కూడా ఒకేసారి గట్టిగా క్లాప్స్ కొట్టడం, మండల కమిటీ సమావేశం జరిగినప్పుడు వారు కూడా మేము ఎప్పుడైతే మన తోటలో పెడదామన్నామో అప్పటి నుంచి కూడా వారు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకి టిఫిన్ చేయటం, ఇక్కడే ఉండి ఈ తోట అంతా శుభ్రం చేసే కార్యక్రమం చేయటం చాలా అసలు ఆనందకరం ఆనందకరం. వీరు నవులూరు సూర్యచంద్రరావు గారు ఈ కార్యక్రమానికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ఇది ఈ కార్యక్రమం ఎక్కడ నిర్వహిస్తున్నారు సార్? ఇది సత్తుపల్లి నుంచి ఎంత దూరం ఉంటుంది సార్?
ఇది మన నవులూరు సూర్యచంద్రరావు గారి తోటలో చేస్తామండి, మన మన వాళ్ళదే. ఇది వచ్చేసి సత్తుపల్లి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది.
మూడు కిలోమీటర్లు
ఇక్కడ మెగా ఫర్నిచర్కి వెనకమాల ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది తోట, చాలా అద్భుతంగా ఉంటుంది.
కొబ్బరి తోట
మీరు వచ్చి గ్రీనెస్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చి అందరూ హ్యాపీగా ఈ వనభోజనాల్ని జయప్రదం చేయాల్సిందిగా అందరికీ చేస్తున్నాం.
ఈ వనభోజనం జయప్రదం చేయవలసిందిగా ఉమ్మడి ఖమ్మం జిల్లా
అందరికి ఉమ్మడి ఖమ్మం జిల్లా KSP సత్తుపల్లి పట్టణ మరియు మండల కమిటీ KSP సత్ ఖమ్మం ద్వారాగా మేము అందరికి ఆహ్వానం పలుకుతున్నాం.
ఇప్పుడు ఈ కార్తీక వనభోజనాల కార్యక్రమానికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు చెప్పండి.
కార్తీక వనభోజనాలకి పొద్దునపూట ఎనిమిదిన్నరకి టిఫిను, మధ్య మధ్యాహ్నం రెండింటి పన్నెండింటికి భోజనము, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అందరూ కుటుంబ సభ్యులతో అందరూ రాగలరు.
పిల్ల పాపలతో.
పిల్ల పాపలతో కుటుంబ సభ్యులతో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరూ రాగలరు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా తరపున కులబంధు కుల బంధువులందరూ
అలానే
అందరూ కేఎస్
కంపల్సరిగా హాజరు కావాల్సినదిగా కోరుచు కోరుతున్నాం.
అయితే ఇంత గొప్ప కార్యక్రమానికి మాకు చేయూతగా వారెక్కడో కువైట్లో ఉండి మాకు చేయూతను అందిస్తున్నటువంటి, అలాగే KSP ముఖ్య సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పూర్ణచంద్రరావు గారికి. ఆ మన ర్యాలీ గట్టిగా ఉండాలని చెప్పని, కనీసం నాలుగైదు వందల మంది ఉండాలని చెప్పని, కనీసం ఐదు వందల జెండాలు, అందరికీ టోపీలు, బ్యాడ్జెస్, ఆ ఇంకా మెడలో వేసుకోవడానికి KSP టవల్స్, ఇవన్నీ కూడా వారు అసలు అక్కడ నుంచి కూడా వారు వారికి ఎంత ఆనందం అంటే, ఇందాక వారికి తోట నేను చూపించినప్పుడు కూడా వాళ్ళు చాలా ఆనందపడ్డారు. చాలా బాగుందండి, మనం జెండాలు కట్టుకోవడానికే కానీ, పిల్లలందరూ ఆనందంగా ఆడుకోవడానికే కానీ చాలా ఆహ్లాదంగా ఉందని చెప్పని అనడం చాలా ఆనందం. వారికి పేరు పేరున KSP సభ్యులందరికీ, ముఖ్యంగా పూర్ణచంద్రరావు గారికి నా ధన్యవాదాలు మా మండల కమిటీ తరఫున అందరి నుంచి కూడా నేను తెలియజేస్తున్నాను.
జై KSP.
జై KSP, జై KSP, జై KSP, జై KSP.